హాయ్ వ్యూవర్స్, ప్రతి కాయిన్కి టూ ఫేసెస్ ఉంటాయి. నేను ఒక సైడ్ చూసి మాట్లాడుతున్నప్పుడు ఖచ్చితంగా వేరే వాళ్ళు వచ్చి ఇంకో సైడ్ కూడా చూసి నువ్వు మాట్లాడు, అవతల సైడ్ చూస్తే ఘోరంగా ఉండిద్ది, అటు నువ్వు ఒక సైడే చూసి ఇది సూపర్ ఉంది కాయిన్, లేదంటే ఈ కాయిన్ అసలు బంగారం, ఈ కాయిన్ వచ్చేసి అద్భుతం, ఈ కాయిన్ ఒక అపురూపం, నువ్వు మాట్లాడితే ఎలాగా అని చెప్పేసి అన్నారు. లేదు అవతల నాకెందుకు, నేను చూస్తుంటే నేను మాట్లాడుతాను ఎవరైనా అన్నట్టయితే ఖచ్చితంగా వారిని మన సమాజం డిఫరెంట్ వేలో చూస్తుంది. అది కూడా చక్కగా చెప్పాలంటే నెగిటివ్ వే అన్నట్టు అనుకోవచ్చు. రోజా విషయానికి వచ్చేటప్పటికి ఆమెని బండారు సత్యనారాయణమూర్తి ఏదైతే మాట్లాడినాడో అది తప్పు. ఎస్, నేను చెప్తా అది తప్పు. అండ్ ఆ మాటలు కూడా రోతగా ఉన్నాయి. ఎస్, రోతగా ఉన్నాయి. మరి రోజాకి ఈరోజు ఎవరైతే సపోర్ట్ వస్తున్నారో వాళ్ళు అసలు ఎవరు? వాళ్ళు రోజా గతంలో రోతగా మాట్లాడిన మాటలను చూసారా, విన్నారా, వినలేదా, అసలు ఏంటి అంటే, బాలకృష్ణ సినిమాలో ఏదో డైలాగ్ ఉండేది, చూడు ఒకవైపే చూడు, ఇంకోవైపు చూడాలనుకోకు మాడిపోతా అంటాడు. అలా రోజా ఒక సైడ్ చూసి ఎంతో ఫ్రెండ్లీగా ఉండిద్ది, ఎంతో ధైర్యంగా ఉండిద్ది, ఎంతో సరదాగా ఉండిద్ది, మంచి నటి అని ఇప్పుడు ఎవరైతే సర్టిఫికెట్ ఇస్తూ ఉన్నారో వారికి ఈరోజు టీడీపీ వాళ్ళు, న్యూట్రల్గా ఉన్నటువంటి వాళ్ళు, మౌనంగా ఉన్నటువంటి వైసీపీ మహిళా నాయకురాలు కూడా డైరెక్ట్గా ఒక హింట్ ఇచ్చారు. రోజా పాలిటిక్స్లోకి వచ్చిన తర్వాత ఆమె ఎప్పుడు ఎలా ఉంది, ఏం మాట్లాడింది, ఆ సైడ్ కనుక మీరు చూస్తే మీ నోర్లు ఆటోమేటిక్ క్లోజ్ అయిపోతాయి. మీరు ఇప్పుడు ఏవైతే టీడీపీ సత్యనారాయణమూర్తిని అంటున్నారో మాటలు, అమ్మ బాబోయ్ రోజు ఏంటి అట్ట మాట్లాడింది, ఆమెకు మనం సపోర్ట్ ఇచ్చామా, సైలెంట్గా అయిపోదామని చెప్పేసి మీరు అనుకుంటారు అన్న వేలో డైరెక్ట్గా టీడీపీలో ఓపెనింగ్ ప్రెస్ మీట్ పెట్టి మరీ చెబుతున్నారు. ఆమె Vangalapudi Anitha, I think so, T D P Telugu మహిళా అధ్యక్షురాలుగా ఉన్నారు. ఆమె గతంలో ఎమ్మెల్యే కూడా చేస్తున్నారు. నేను కూడా విన్నా అసెంబ్లీ సాక్షిగా ఆమెని రోజా ఏం మాట్లాడింది, అప్పుడు ఆమె అనిత పాపం ఏ రకంగా బాధపడింది, ఆమె ఒక దళిత మహిళ బాధపడింది ఏంటని మనం చూస్తున్నాం. ప్రతిపక్షంలో ఉండి ఆ రకంగా మాట్లాడిన రోజా అధికారంలోకి వచ్చిన తర్వాత ఆమె ఎలా మాట్లాడింది ఏంటి అంటూ పిల్ల బిత్రి పెద్ద బిత్రి అని చెప్పేసి మాట్లాడటానికి ముందు ఎల్ వర్డ్తో వచ్చే ఒక అబ్యూజువల్ వర్డ్ యూస్ అయిపోయింది ఆమె పబ్లిక్గా. దాన్ని కంట్రోల్ చేసుకొని మళ్ళా వెటకారంగా నవ్వుతూ పిల్ల బిత్రి పెద్ద బిత్రి అంటూ ఏదో మాట్లాడింది. అవి ఈ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడిని ఆనాడు సీఎం ఆయన అసెంబ్లీ సాక్షిగా కామ సీఎం కామ సీఎం అంటూ ఆమె మాట్లాడి వెకిల్తనంగా నాలకని ఏదేదో మడత పెట్టేస్తూ అండ్ ఆమె యొక్క హావభావాలు చాలా విజువల్ వేలో ఉండే విధంగా ఆమె ఇస్తే అవన్నీ చూసినటువంటి అంతా కూడా షాక్ అయ్యారు అసలు ప్రజానికం అంతా కూడా. సీరియస్లీ మొన్న ఆమె రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో గెలిచారు అంటే ఖచ్చితంగా అది ఫ్యాన్ గుర్తు అండ్ జగన్ ప్రభావం నో డౌట్. ఎందుకంటే ఇప్పటికీ ఆమె నియోజకవర్గంలో కూడా చాలామంది వాళ్ళ పార్టీ వాళ్ళే ఆమెకి అపోనెంట్గా ఉన్నట్టుగా ఉంటూ ఉంటారు. ఈ విషయం గతంలో కొన్ని వీడియోల ద్వారా ఆమె చెప్పడం జరిగింది. అండ్ ఇప్పటికే ఆ నియోజకవర్గంలో వెళ్ళినట్టయితే ఆమె వర్గం ఒకళ్ళు, ఇంకొక వర్గం ఒకళ్ళు అంటే వాళ్ళ పార్టీ వాళ్ళు ఉంటూనే ఉంటారు. రేపు వచ్చే ఎన్నికల్లో ఆమె గెలవడం కష్టం అని చెప్పేసి సర్వేలు కావచ్చు, లోకల్ కూడా చెప్తూనే ఉన్నారు. సో ఇక్కడ మెయిన్గా టీడీపీ వాళ్ళు హైలైట్ చేసిన అంశాలు, ఈ సినిమా ఫీల్డ్ నుంచి ఎవరైతే ఈరోజు సపోర్ట్ ఇస్తూ మాట్లాడినారు, రమ్యకృష్ణ కానీ, రాధిక కానీ, మీనా కానీ, ఆమె నవనీత్ కౌర్ కానీ, తర్వాత ఇంకెవరు మాట్లాడినారు, ఖుష్బు కానీ, వీళ్ళు నిజంగానే సినిమా ఇండస్ట్రీకి చెందినటువంటి ఒక పర్సన్కి సపోర్ట్ చేయాలి అనుకున్నప్పుడు ఆమె గతంలో ఏం మాట్లాడింది, దానికి తగ్గట్టుగా ఇప్పుడు వాళ్ళు మాట్లాడారా, అసలు ఏంటిది అది చూద్దామని ఆమె మాట్లాడిన వీళ్ళు మాట్లాడే రెండు చెక్ చేస్తే రెండు అంతే ఉన్నాయి బాబు మనకు వద్దని చెప్పి దూరం వెళ్ళిపోవాలి. కానీ ఇప్పుడు ఆమె మీద అడిగితేనో లేదన్నప్పుడు ఎవరన్నా చెప్తేనో ఆ రకంగా వచ్చి మాట్లాడున్నారు తప్ప గతం చూడలా. ఇప్పుడు ఒక స్టూడెంట్ని ఒక మాస్టర్ కొట్టారు అంటే ఏ ఎందుకు కొట్టావురా నా పిల్లోడిని అని చెప్పేసి అంటారా? మా పిల్లోడు ఏం చేస్తే కొట్టావు నువ్వు అని చెప్పేసి మాట్లాడతారా? ధర్మంగా న్యాయంగా అండ్ పిల్లల భవిష్యత్తు కోరుకునే ఏ పేరెంట్స్ అయినా ఏంటయ్యా మాస్టర్ మా పిల్లోడిని కొట్టావు, మా పిల్లోడు ఏం చేశాడు ఇదే అనాలి. అలా రాధిక కానీ ఖుష్బు కానీ వీళ్ళు వచ్చినప్పుడు ఏంటయ్యా బండారు సత్యనారాయణమూర్తి మా రోజున అలా అన్నావు, మాకు బాధేసిందయ్యా, ఎందుకు మా రోజు ఏం చేసిందని అలా అన్నావు, ఇదంటే ఓకే. వాళ్ళు అది అడగట్లా. రోజా మాకు తెలుసు, తన సూపరు, తన బంగారం, నువ్వేంటి ఇట్లా అన్నావు, ఏ నువ్వు ఇంట్లో వచ్చి బయటకు లేక మీ ఆడలు ఏం చేస్తావు నీకు తెలుసు అని చెప్పి రాధిక నోరు జారటం, అండ్ మిగతా వాళ్ళు వచ్చి క్షమాపణ చెప్పాలి బండారు సత్యనారాయణమూర్తి అని అనటం. ఇక ఇప్పుడు వచ్చేసి టీడీపీ వాళ్ళు గత కొద్ది రోజుల క్రితం సూపర్ స్టార్ రజనీకాంత్ని ఇదే రోజా ఏం మాట్లాడింది ఏంటి మీకు కనపడలేదా, మీకు వినపడలేదా, ఆ రోజు ఏమి పేరు మీరు అంటున్నారు. రజనీకాంత్ మాట్లాడిన దాంట్లో ఒక్కటంటే ఒక్క మాట అసభ్యంగా లేదు, ఏ పార్టీ వారిని కూడా ఆయన వేలెత్తి చూపలేదు. ఆయనకేది ఎన్టీ రామారావుతో అనుబంధం, చంద్రబాబు పరిపాలన మీద ఆయనకున్నటువంటి నమ్మకం అండ్ సాక్ష్యాలు ఇవన్నీ కలగలిపి ఆయన పాజిటివ్లో మాట్లాడితే ఆయనని కూడా ఆరోగ్యపరంగా, వ్యక్తిత్వ పరంగా, హెల్త్ ఏమంటారు వయసు పరంగా అనరాని మాటలని నానా రకంగా ఈ వైసీపీలు ఇంక్లూడింగ్ రోజా కూడా మాట్లాడితే ఒక్కలంటే ఒక్క సినీ ఫీల్డ్ ఉన్న వాళ్ళు కూడా నోరెత్తలేదే. ఈరోజు మీరేందమ్మా వరుసన వచ్చేస్తున్నారు వచ్చేస్తున్నారని చెప్పేసి ప్రూఫ్లు మొత్తం ముందు పెడుతున్నారు. అందులో వర్డ్ యూస్ నాకు చాలా ఇబ్బందిగా ఉంది. ఆ ఎల్ల కొడుకన్నా అంటూ రోజా మాట్లాడిన వీడియో ఒకటి. తర్వాత మేము ఎస్సీలం కాదు, దూరంగా ఉండొద్దు, దగ్గర రండి వచ్చి మాట్లాడొచ్చు అని చెప్పేసి అన్నవి అవి. అండ్ మరీ ముఖ్యంగా రెండు వేల తొమ్మిది అనుకుంటా, I think so, Pawan Kalyan భార్య రేణు దేశానికి సంబంధించి అవకాశాల కోసం ఎంతమంది దగ్గర పడుకుంది అని చెప్పేసి ఆ రోజా మాట్లాడినటువంటి ఆ వీడియో ఏదైతే ఉందో అది, ఇవన్నీ వైరల్ అవుతూ ఉన్నాయి. ఇప్పుడు కొన్ని ఇవన్నా ఈ సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతున్న వాళ్ళు చూసారా, కొన్ని ఇప్పుడైనా నోరెత్తుతారా దాని గురించి అంటే దెబ్బకి అసలు నిజాలన్నీ బయట పెడుతునేసరికి ఎక్కడోళ్ళు అక్కడ సైలెంట్గా అయిపోయారు. అనవసరంగా జోక్యం చేసుకున్నామే, అనవసరంగా చేజేతులో చిరుకుపోయామే అని చెప్పేసి. అది టీడీపీ వాళ్ళు కాదు, జనసేన వాళ్ళు, టీడీపీ వాళ్ళు, న్యూట్రల్గా ఉన్న వాళ్ళు అంతా కూడా రోజా గారికి అసలు ఏ రకంగా వీళ్ళు వచ్చి సపోర్ట్ ఇచ్చారు, రోజా గతంలో అసలు ఏం మాట్లాడింది ఏంటో అసలు వీళ్ళు విన్నారా? ఆమె మొగుడు సైతం వచ్చి రోజా చంద్రబాబు నాయుడిని ఏమనదు, లోకేష్ని ఏమీ అనదు, బ్రాహ్మణిని ఏమనలేదు, భువనేశ్వరిని ఏమనలేదు అని చెప్పేసి ఆయన అంటున్నాడు. అసలు ఆయన విన్నాడా రోజా ఏం మాట్లాడిందో అని చెప్పేసి అంతా అడుగుతూ ఉన్నారు. అంటే నేను స్టార్టింగ్ చెప్పినట్టు రోజాకి సంబంధించి సినీ ఇండస్ట్రీలో ఎవరితో ఎలా ఉండేది ఏంటి నటన పరంగా, అది మాత్రమే చూసి వీళ్ళు టక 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 ముందుకు వచ్చేస్తారు పాలిటిక్స్ విషయంలో. పాలిటిక్స్ అనేటప్పటికి ఎలా తర్వాత బురదగుంట, నో డౌట్, ఏ పార్టీ అయినా సరే. మరి ఆ బురదగుంటలో ఉన్నటువంటి వాళ్ళు మాట్లాడిన మాటల్ని వాళ్ళు అర్థం చేసుకోవాలంటే ముందు అదే రాజకీయమైన బురదగుంటలో ఉన్నటువంటి రోజా కూడా గతంలో ఏం మాట్లాడిందంటే వాళ్ళు చూసుకున్నట్టు సరిపోయేది, వాళ్ళు వాళ్ళు చూసుకోవాలి. అసలు గత కొద్ది రోజుల క్రితం ఈ జైలర్ మూవీకి సంబంధించి కూడా మొరగని కుక్క లేదు, విమర్శించిన నోరు లేదు, ఈ రెండు లేని ఊరు లేదు, మన దారిలో మనం పోతూనే ఉండాలా, అర్థమైందా రాజా అని చెప్పేసి ఆ Jailer movie pre release event అప్పుడు రజనీకాంత్ అసలు డైలాగ్ ఎందుకన్నాడు ఏంటి, పోనీ అతన్ని వీళ్ళు చెక్ చేసుకున్నారా? అది లేదు. సపోర్ట్ ఇచ్చామా లేదా మన సినీ హీరోయిన్ రోజా అన్నట్టుగా అనుకుంటూ వచ్చున్నారు. ఆ రాధిక ఒక అడుగు ముందుకే ఆమె ఇంకా ఏకంగా భారీ డైలాగా కొట్టేసింది. ఖుష్బు వచ్చేసి జాతీయ మహిళా కమిషన్ సభ్యురాలు కూడా నో డౌట్, కానీ జాతీయ మహిళా కమిషన్ సభ్యురాలుగా ఉన్నటువంటి ఆమె ఈరోజు ఎవరికైతే సపోర్ట్ ఇస్తున్న ఆమె ఒక మహిళ కదా, ఒక మహిళగా ఉండి సాటి మహిళల గురించి ఇదే రోజా గతంలో ఏం మాట్లాడింది, రీసెంట్గా ఆమె ఇప్పుడు ఇన్సిడెంట్ జరగడానికి ముందు కూడా ఏం మాట్లాడింది ఇవన్నీ వాళ్ళు చూసుకున్నారా? పోనీ చూసుకోవాలా.
అవే ఈరోజు చేజేతులా వాళ్ళని ఇబ్బందులోకి నెట్టే అంటున్నాను నేను. సాక్ష్యాలతో సహా వీడియోలు ప్రూఫ్లు మొత్తం కూడా బయటపెడుతున్నాయి టీడీపీ వాళ్ళు, జనసేన వాళ్ళు. సో నేను వీడియో కూడా మెయిన్ ఇంట్రెస్ట్ ఒకే ఒకటి దయచేసి గుర్తుంది, సమాజంలో మీరు ఎవరినైనా సరే సపోర్ట్ చేయడానికి ముందు వస్తున్నప్పుడు అసలు ఆ ఇన్సిడెంట్ ఏంటి, దానికి ముందేం జరిగింది, అప్పుడేం జరిగింది, మన వాళ్ళు ఏమన్నారు, అవతల వాళ్ళు ఏమన్నారు, ఒకటి రెండు సార్ క్రాస్ సెక్షన్ అప్పుడు మీ అవతల ఉన్న పర్సన్కి సపోర్ట్ ఇవ్వండి. చిన్న ఎగ్జాంపుల్ చెప్పి నేను ముగిస్తా. వైసీపీలో ఎంతోమంది మహిళా నాయకురాలు ఉన్నారు. ఒక్క రోజా మీద తప్ప మిగతా ఏ మహిళా నాయకురాల మీద అంత నెగిటివ్గా కనీసం రోజా అనే దానిలో టెన్ పర్సెంట్ కూడా అవతలని ఎవరిని అనరు. ఎందుకు అనరు? Question mark. Number two, ఈరోజు రోజాకు సమ్ సినీ ఫీల్డ్ ఉన్న వాళ్ళు ఆ మహిళలు వచ్చి సపోర్ట్ అంటున్నారు, కానీ వైసీపీలో ఉన్న మహి మిగతా మహిళా నాయకురాలు ఎవరు కూడా రోజా విషయంలో సపోర్ట్ రాలా, కనీసం ఖండించలా, సైలెంట్గా ఉన్నారు. ఈవెన్ వాసిరెడ్డి పద్మ గారు సైతం సైలెంట్గా ఉంటే రాంగోపాల్ వర్మ ట్వీట్ చేసి ఏంటి మీరు మాట్లాడరా అని చెప్పేసి ఆయన ఆయన హైలైట్ చేశాడు. దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు ఆమె విషయంలో ఎవరైనా జోక్యం చేసుకుంటే ఎలా ఉండిద్ది, ఏంటి సిచ్యువేషన్ అని చెప్పేసి. That means రియాలిటీగా గతంలో ఆమె ఏమన్నారు ఏంటి అవన్నీ ముందు పెడుతున్నారు, ఇప్పుడు చెప్పండి ఆమె గురించి అని అంటూ ఉన్నారు. బట్ ఇప్పటికైనా హుందా రాజకీయాల్లో ఒక భాగం అవ్వాలని మహిళలు కావచ్చు పురుషులు కావచ్చు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నా. అండ్ సపోర్ట్ ఇచ్చేవాళ్ళు ఎవరైనా సరే గుర్తుంచుకోండి, ఏం జరిగింది ఇప్పుడు, ఏం జరిగింది గతంలో, ఏం జరగాలి భవిష్యత్తులో, ఇవి క్రాస్ చెక్ చేసుకొని సపోర్ట్ ఇవ్వండి ఎప్పుడైనా ఎవరికైనా.